హాయ్ ఫ్రెండ్స్, చంక దగ్గర ముడతలు రాకుండా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ బ్లౌజ్ పీస్ ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదా, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే మనకి రెండు హ్యాండ్స్ వస్తాయి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే స్కేల్ని ఇలా పెట్టేసి లైన్ డ్రా చేసుకుని క్రాస్ని కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో హ్యాండ్ని ఇలా పెట్టేసి ఖర్చులతో సహా హ్యాండ్ సరిపోతుందో లేదో చెక్ చేస్తున్నానండి. సరిపోకపోతే కొంచెం జరిపి వేసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఈ హ్యాండ్స్కి హెమ్మింగ్ పట్టి వేయాలి. ఈ హెమ్మింగ్ పట్టీ కోసం 1 ఇంచు గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో హ్యాండ్ని ముడతలు లేకుండా ఈ 1 ఇంచు మార్కింగ్ పైన ఇలా పెట్టేయండి. ఇక్కడ హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని అలాగే పెట్టేసి ఇక్కడ సంక దగ్గర జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే చంక లూజ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా టేప్తో కొలుసుకొనైనా చంక లూజ్ని మార్క్ చేసుకోవచ్చు. మీకు అలా అర్థం కాకపోతే హ్యాండ్ని ఉల్టా చేసుకుని ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ కుట్టు వరకు టేప్ని ఇలా పెట్టేసి కొలుసుకోండి. ఇక్కడ వచ్చిన కొలతని హ్యాండ్ మీద టేప్ని ఇలా క్రాస్గా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఎలా మార్క్ చేసుకున్నా కరెక్ట్గానే వస్తుంది. మీరు బిగినర్స్ అయితే మీకు ఏది ఈజీగా ఉంటుందో అలా మార్క్ చేసుకోండి. ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతని ఇటువైపు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఒకసారి చంక డౌన్ కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చెస్ట్ లూజు 36 ఇంచీల కంటే ఎక్కువ ఉంటే చంక డౌన్ 3.5 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజు 36 ఇంచీల పైన ఉంటే, అంటే చెస్ట్ లూజ్లో నాలుగో భాగం 9 ఇంచీల కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ నుంచి 2.5 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. 9 ఇంచీల కంటే తక్కువ ఉంటే 2 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ని 1 ఇంచి మార్కింగ్ టచ్ అయ్యేటట్టు ఇలా పెట్టేసి డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి పావించ్ కిందకి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవటం వల్ల ముడతలు రావండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇక్కడ లైన్ డ్రా చేసాం కదా, ఈ లైన్ వరకు మిగిలిన పీస్ని కట్ చేసుకోండి. ఈ పీస్ ఇక్కడ జాయింట్స్ వేసుకోవడానికి పనికొస్తుంది.
చంక లూజ్ మార్కింగ్ దగ్గర ఇక్కడ మధ్యలో టక్స్ పెట్టండి. ఇప్పుడు హ్యాండ్స్కి ఒకవైపు లోతు తీసుకోవాలి. హ్యాండ్స్ని ఓపెన్ చేసి ఇలా పెట్టేయండి. ఇక్కడ మధ్యలో మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుండి చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి టేప్ని ఇలా పెట్టేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర 3/4 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద చంకలోతుని ఈ షేప్లో డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. లోతు తీసుకున్న గుర్తు కోసం టక్స్ పెట్టాలి. హ్యాండ్స్ని కట్ చేసాం కదా, ఈ హ్యాండ్స్ని మెయిన్ క్లాత్ మీద ఇలా పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల హ్యాండ్స్కి జాయింట్ పడినప్పుడు ఈ క్లాత్ ఉపయోగపడుతుంది. హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఉబ్బెత్తుగా లేకుండా ముడతలు రాకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ని వేసుకున్నా కూడా ముడతలు అనేవి రావు. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.